పోలీసు స్టేషన్లో డిఎస్పి జగదీష్ తనిఖీలు. పెండింగ్లో ఉన్న కేసుల వివరాలను పరిశీలించిన డిఎస్పి. కారంపూడి మండలం ప్రజల రక్షణే ధ్యేయంగా విధి నిర్వహణలో పోలీసులు ముందుండాలని గురజాల డిఎస్పి జగదీష్ అన్నారు. బుధవారం కారంపూడి మండల పోలీస్ స్టేషన్లో డిఎస్పి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా పోలీస్ స్టేషన్లోని పలు కేసుల పెండింగ్లో ఉన్న రికార్డులను, లాకప్లను పరిశీలించారు. పెండింగ్ కేసులను పరిష్కరించాలని ఎస్ఐ వాసుకు ఆదేశించారు. అలాగే స్టేషన్ పరిసరాలను పరిశీలించి సీజ్ చేసిన వాహనాల గురించి ఎస్ఐ వాసును డిఎస్పి వివరాలు అడిగి తెలుసుకున్నారు. స్టేషన్ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఈ సందర్భంగా డిఎస్పి జగదీష్ మాట్లాడుతూ పోలీసులు విధుల్లో నిరంతరం అప్రమత్తంగా ఉండాలని, పోలీస్ స్టేషన్కు వచ్చే వారితో మర్యాదగా మెలగాలన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా గ్రామాల్లో గస్తీ పెంచాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Karampudi circle CI TV Srinivasarao, Karampudi SI Vasu, police సిబ్బంది పాల్గొన్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కె పిచ్చయ్య.